నెల్లికుదురు కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ కలిగిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చి 2 మాసాలు పూర్తయిన సందర్భంగా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. అంటే నెల్లికుదురు సహకార సంఘంలో 13 మంది డైరెక్టర్ ఉంటారు. ఈ డైరెక్టర్లు 9 మంది డైరెక్టర్లు ఈ నెల 8న అవిశ్వాసానికి చైర్మన్ కాసం లక్ష్మీ చంద్రశేఖర్ రెడ్డిపై, అదేవిధంగా వైస్ చైర్మన్ టాన్స్పై అవిశ్వాసానికి పెట్టారు. ఈ నేపథ్యంలో జిల్లా సహకార సంఘం అధికారి అవిశ్వాసానికి పరీక్షకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఉదయం 9 11 గంటలకు ఏర్పాట్లు సిద్ధం చేసేటప్పుడు కూడా ఏ డైరెక్టర్ కూడా హాజరు కాకపోవడంతో అవిశ్వాసం వీగినట్టుగా జిల్లా సహకార అధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెజార్టీ సభ్యులు అవిశ్వాసాన్ని పెట్టడం, వారు కూడా హాజరు కాకపోవడం, అదేవిధంగా ఆ చైర్మన్, ఆ వైస్ చైర్మన్కి సంబంధించినటువంటి మద్దతు డైరెక్టర్లు కూడా అవిశ్వాసం వీగకుండా నెగ్గకుండా వారు కూడా జాగ్రత్తలు తీసుకొని వారు కూడా వాళ్ళ సభ్యులు కూడా హాజరు కాకుండా చేశారు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే నెల్లికుదురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార పార్టీ సభ్యులు అవిశ్వాసం పెట్టి పెట్టి వీగడంతో నెల్లికుదురు మండల కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీలో కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏంటంటే అధికార పార్టీకి సంబంధించిన డైరెక్టర్లే అవిశ్వాసం పెడతారు, ఎందుకు రాలేదనే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఏదైనా కూడా జిల్లా సహకారాధికారి డిక్లేర్ చేశారు అవిశ్వాసం వీగిందని.